రానున్న మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ ప్రభంజనం సృష్టిస్తోందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ధీమా వ్యక్తం చేశారు. ఈ విషయమై ఆయన మీడియాతో మాట్లాడారు. బీజేపీకి మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఫలితాలు వస్తాయని ఆశాభావం వ్యక్తపరిచారు. మనం గెలుస్తున్నాం కూడా అని అభిప్రాయపడ్డారు. మరోవైపు సీఎం రేవంత్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ నాయకులే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రిది ఏ పార్టీ అనేది కూడా అర్థమవడం లేదని విమర్శించారు. ఇక బీఆర్ఎస్ ఎక్కడా కనపడట్లేదని, వాళ్ళ క్యాండిడేట్లు కూడా తిరిగి గతి లేరని అన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇది వల్ల భారతీయ జనతా పార్టీ ఇంటర్నల్ సమావేశం కాబట్టి మీ అందరినీ కూడా సమావేశం అయినాక ఆహ్వానించడం జరిగింది. మున్సిపల్ ఎలక్షన్స్ దానికి సంబంధించిన ఇన్ఛార్జులుగా రాష్ట్ర పార్టీ పంపిన పెద్దలు రామకృష్ణారెడ్డి గారు, వెంకటేష్ నేత గారు, అట్లా వివిధ మున్సిపాలిటీలలో ఇన్ఛార్జులుగా వచ్చిన వాళ్ళందరితోటి, ప్లస్ ప్రతి మున్సిపాలిటీకి జిల్లా నుంచి నాయకత్వాన్ని ఐదైదుగురిని ఇన్ఛార్జులుగా పార్టీ నియమించింది. మేము అందరం కూడా మాట్లాడుకొని రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఏ రకంగా పార్టీని బలపరచాలన్నది దాని మీద దృష్టి సారించి మేము డిస్కషన్ చేసుకున్నాము. టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి దృష్ట్యా భారతీయ జనతా పార్టీకి ఒక మంచి అవకాశం, అది నా నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి అవకాశం. వాళ్ళకి అభ్యర్థులు దొరుకుతలేరు, 4 రోజులైతే నాయకులు కూడా దొరకరు, అందరు జైళ్ళల్లో ఉంటారు. అది రేవంత్ రెడ్డి నియత్ చక్కగా ఉంటే. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మన నియోజకవర్గంలోనైతే మనం ఎట్టి పరిస్థితుల్లో చేజారేసుకోవద్దు. దానికి తగ్గట్టు స్ట్రాటజీ, వ్యవహారము అన్నీ ఏ రకంగా ఉండాలన్నది మేము మాట్లాడడం జరిగింది. ఏమైనా ఉంటే మీరు అడగండి.
సార్, మున్సిపల్ ఎన్నికల్లో ఎట్లా వెళ్ళబోతున్నారు సార్?
చెప్తే కదా ఇప్పుడే ఎట్లా వెళ్ళిపోవడేంది. ఇక ఇక్కడైతే మనకి టీఆర్ఎస్ ఎక్కడ కనబడతలేదు, ఇందూరు జిల్లాలో కనబడతలేదు. ఈడ కూడా నాకున్న 2 నియోజకవర్గాలలో కూడా టీఆర్ఎస్ టికెట్ అడిగేట వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. అది good opportunity for BJP to strengthen further.
Phone tapping వ్యవహారంలో అటు కేటీఆర్ గారిని కూడా అరెస్ట్ చేస్తారు అనే ఒక వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు హరీష్ రావు గారు కూడా కంప్లీట్ అయ్యారు. సో దానిపై మీ స్పందన?
చూడండి, ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రా అంటే చేసిండ్రు, దానికి అనేక రుజువులు ఉన్నాయి. వాళ్ళని అరెస్ట్ చేస్తారా లేదా అన్నది రేవంత్ నియతి మీద ఉంటుంది. రేవంత్ ప్యాకేజీలకి అమ్ముడు పోతాడా లేకపోతే నిజాయితీగా పనిచేస్తాడా దాని మీద ఉంటుంది.
జీవన్ రెడ్డి ఎపిసోడ్ ఎట్లా చూస్తారు కాంగ్రెస్?
ఇప్పుడు బొగ్గు కుంభకోణం
వస్తారు, చెప్పండి, పర్లేదు, వేరే సబ్జెక్ట్ అది.
ఏదైతే సింగరేణిలో బొగ్గు కుంభకోణం జరుగుతుందనే ఒక ఆరోపణ వచ్చిన నేపథ్యంలో కిషన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తమకు లేటర్ రాస్తే తప్పకుండా దానిపైన
అంతే కదండి. ఇప్పుడు డైరెక్ట్గా మేము ఇంటర్ఫియర్ కాలేము, సెంటర్ ఇంటర్ఫియర్ కాలేదు డైరెక్ట్గా. రాష్ట్ర ప్రభుత్వం నియత మంచిగా ఉంటే రాస్తుంది, నియత మంచి లేకపోతే 2 ఏళ్ల తర్వాత రాస్తుంది. ఏది ఇది కాళేశ్వరం అప్పచెప్పినట్టు.
జీవన్ రెడ్డి ఎపిసోడ్ ఎట్లా చూస్తారు?
సో అది
మీకు ప్లస్ అవుతా మైనస్ అవుతా?
ఇంకోటి, ఆ కేటీఆర్ ఏదో ఇంతకుముందు మాట్లాడినట్టున్నాడు పోయే ముందర, అసహనమా? ఓ దేనికి? వ్యక్తిత్వ
సిట్ కోసం విచారణకు
అంటే క్యారెక్టర్ అసాసినేషనా? అరే చెర్సీకు క్యా క్యారెక్టర్ భయ్, చెర్సీ అంటే తెలుసా? చెర్సీకా క్యా క్యారెక్టర్? డ్రగ్స్ తీసుకున్నటువంటి ఏం క్యారెక్టరే? డ్రగ్ తీసుకున్నాడే కాదు, దీని మీద ఇంకో కేసు పెట్టాలి, డ్రగ్ పెడ్లర్ కేసు పెట్టాలి, డ్రగ్స్ని ప్రమోట్ చేసిన కేసు కూడా పెట్టాలి. He is Pablo Escobar of Telangana. దాంట్లో కూడా డబ్బు సంపాదించారు వీళ్ళు కల్వకుంట్ల వాళ్ళదేం క్యారెక్టర్ అండి సార్ చెప్పండి.
జీవన్ రెడ్డి ఎపిసోడ్ ఎట్లా చూస్తారు కాంగ్రెస్ జరుగుతున్న పరిణామం?
ఇప్పుడు ఇక్కడ జగిత్యాల నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామం అవుతుందో అది మంచి మంచి వాళ్ళకి అర్థమవుతలేదు. మేము అంటే స్ట్రేట్ ఫార్వర్డ్ పాలిటిక్స్ చేస్తాం మేము. మన స్పీకర్ అన్నాడు ఇక్కడ ఎమ్మెల్యే ఏ పార్టీ మారలే, బీఆర్ఎస్నే ఉన్నాడని. అట్లే అనుకుంటాం కదా స్పీకర్ చెప్తే. నేను కార్లు ఎక్కి పొద్దున వస్తాయి, ఇక్కడికి రాగానే ఫ్లెక్సీలన్నీ వేరే తీరున్నాయి పట్టణంలో. మాలాంటి వాళ్ళు కూడా అర్థమవుతలేదు ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడో, ఎన్ని రోజులు ఉంటాడు. ఇప్పుడు పార్టీ మారినైనా మారలేదని చెప్తే ఎంత ఏందన్నట్టు మళ్ళీ మారతాడన్నట్టే కదా.
అభివృద్ధి కోసమే వెళ్తున్నారు, అభివృద్ధి కోసమే కలుగుతున్నారు పార్టీలకు.
అవు కరెక్టే, మేమందరం పిచ్చోళ్ళము. సో మా దగ్గర కూడా కార్పొరేటర్లు గెలిచి అభివృద్ధి కోసం పోయినరు, మళ్ళీ చేతులు కలుసుకొని వచ్చారు. దేనికోసం వచ్చారు అంటే ఈయనే అభివృద్ధి అయితే అని వచ్చారు కదా.
అంటే మళ్ళీ బీఆర్ఎస్లో పోతారండి కదా,
ఇక బీఆర్ఎస్ ఉంటుందో లేదో
మళ్ళీ ఎలా పోతాడు?
మరి ఆయన్నే చెప్పాలి. ఇప్పుడు స్పీకర్ చెప్తే కూడా నమ్మటట్లేదు.
40
రేపు కోర్టు చెప్పినా పాపం కోర్టు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నది.
సంవత్సరాలు పార్టీని పట్టుకున్నాడు, 30 సంవత్సరాలు పార్టీని పట్టుకున్న జీవన్ రెడ్డి.
సో ఇదొకటి. ఇంకోటి, ఇంకో పెద్ద నాయకుడు ఉండే ఈడ ఎల్ రమణ గారు, ఏ ఒకటే ఒక తెలుగుదేశం ఫ్లెక్స్ చూసిన ఇవాళ ఇది రాంగ రాంగ అనమాట. అది ఎల్ రమణ పక్కకే ఉన్నది. అది తెలుగుదేశం ఫ్లెక్సులు ఇవాళ రేపు ఎడ కనబడతాయి బ్రదర్? ఒక్కటే కనబడ్డది. ఎల్ రమణ బీఆర్ఎస్లో ఉన్న ఫ్లెక్స్ ఉన్నది, దాని పక్కకే అంటుకొనే తెలుగుదేశం ఫ్లెక్స్ ఒకటి ఉన్నది. మన ఆయన ఈ ఫ్లెక్స్లకి వెళ్ళి ఆ ఫోటో ఆ ఫ్లెక్స్లకి ఎప్పుడు జారుతుందో కూడా తెలియదు మళ్ళీ. అంటే ఆయనే పార్టీలో కూడా తెలియదు, మీ ఎమ్మెల్యే పార్టీలో కూడా తెలియదు. ఈ అన్నిట్లా నాకు మనస్ఫూర్తి అనే మాట అంట, నా తండ్రితో సమానుడు జీవన్ రెడ్డి గారికి ఏ రకంగా అయితే కాంగ్రెస్ పార్టీ ట్రీట్ చేస్తున్నదో ఇది మంచి పద్ధతి కాదు. పార్టీలా పక్కన పెట్టేరని అటువంటి వ్యక్తిని ఈ వయసులో హింసించడం దానంత పాపం ఇంకోటి లేదు.
మొన్న
ఆయనతోటి మాట్లాడవచ్చు, ఆయనని కన్విన్స్ చేసుకోవచ్చు. ఆయన పెద్ద టఫ్ క్యారెక్టర్ ఏం కాదు, పాపం మంచోడు, చాలా సౌమ్యుడు. ఇట్లా ఈ రకంగా మనక్షోభకి గురి చేయడం అన్నది ఇది కాంగ్రెస్ పార్టీ మంచి విధానం కాదు. మేము ఇప్పుడు ఎలక్షన్ల టైం కానీ నేను నిజంగా కూడా నాకు కూడా బాధ ఉంది, చక్కగా పోయి ఆయనను పోయి పలకరిద్దామని ఉంది. ఎలక్షన్స్ టైం కాబట్టి పోతలేను నేను, బాగుండదేమో, ఆయనకు కూడా మంచిది కాదు. నేను ఎప్పుడు గౌరవిస్తానని అది ఆయనకు కూడా తెలుసు. ఆయనతో కొట్లాడ కూడా ఇష్టం లేకుండా నాకు. నేను లోపల లోపల అనుకుంటుంటే ఈ పెద్ద మనిషి ఇటు ఎందుకు వస్తుండు కరీంనగర్ వాళ్ళు, కానీ ఆయన కరీంనగర్కి ఎక్కువ సుపరిచితుడు, ఇక్కడికి ఎందుకు వస్తుండ అని అనుకుంటుంటే ఆయన వచ్చిండు, తప్పు చేసిండ్రు, సరే what ever it is. ఆయన చేసిన జగిత్యాల ప్రాంతానికి చేసిన సేవ, రాజకీయంగా ఏ స్థాయికి ఎదిగిండో ఆయనని ఈ రకంగా ట్రీట్ చేయడం అన్నది ఇది మంచి పద్ధతి కానే కాదండి.
మొన్న
మీకు ఎమ్మెల్యే మనుషులకు ఏమైనా టికెట్లు ఇవ్వాలి, ఎమ్మెల్యేని తీసుకున్నారు, ఆయన వచ్చిండు అభివృద్ధి కోసం వచ్చిండు, సరే ఎంత అభివృద్ధి చేస్తారో చూద్దాం. ఆయన చేసే అభివృద్ధి మా దయతోటి అయ్యేటి అవుతున్నాయి అంతే. నేను ఆయనతో ఫోటోలు దిగితే పెద్ద అది అడ్మినిస్ట్రేటివ్ ఫోటోలు అవి, ఆర్గనైజేషన్ ఫోటోలు కావు అవి. Nothing to do with organisation. Revanth Reddy Narendra మోడీతో ఫోటోలు వచ్చినట్టు అమిత్ షా తోటి వచ్చినట్టు ఇవి అంతే. No other, you need not read between the lines. So ఆయన అభివృద్ధి కోసం వచ్చిండు కదా, ఆ అభివృద్ధి మా వల్ల వస్తున్నది.
నెక్స్ట్ బీజేపీ
కాంగ్రెస్ పార్టీతో లొట్టపీస్ కూడా వస్తలేదు, రూపాయి లేదాడ.
నెక్స్ట్ ఎమ్మెల్యే గారు అరవింద్ అన్న నాయకత్వం లోపల బీజేపీలో చేరుతారని టాక్ జగిత్యాల లోపల జోరుగా చర్చ ఉంది.
ఎమ్మెల్యే గారు
సో అదే ఇప్పుడు ఎంత చిక్కుముడి పడిపోయిందంటే ఆ మెదడు జగిత్యాల ఎంటర్ కాగానే ఫ్లెక్సీలు చూసి ఇదేంతరా ఈయన ఇప్పుడు తెలుగుదేశంలో ఉండే ఇప్పుడు ఏడున్నాడు, ఈయన స్పీకరు జడ్జి ఏమో ఒక బీఆర్ఎస్ అన్నాడు, ఈడ కాంగ్రెస్ ఫ్లెక్సీలు ఉన్నాయి, ఎల్ రమణ ఇండ్లు ఉన్నాడు, అందులోకి పోయేటట్టున్నాడు, మళ్ళా పచ్చకండవా కప్పుకుంటాడా, ఇది ఏందండి జగిత్యాల ఇట్టున్నది ఏ సత్తన్న అంటే నా సుంటోడు కూడా అర్థమవుతలేదంటే చూడండి చిక్కుముడి పడిపోయింది మెదడు. మీ క్వశ్చన్లకి నేను ఆన్సర్ ఇవ్వలేను. మళ్ళీ ఆయననేమో పార్టీ మారిండు, మరి మారలేదంటున్నాడు, మరి మారలేదంటే కాంగ్రెస్ నచ్చుతలేదా, మళ్ళీ మారతాడా, మరి మారితే ఏ పార్టీలకు పోతాడో ఆయనే చెప్పాలి.
సీఎం గారు టీడీపీ కార్యకర్తలు అందరూ కలిసి బీఆర్ఎస్ జెండా గద్దెలు కూలగొట్టమని చెప్పిండు.
ఏంటండి సీఎం గారు?
సీఎం గారు ఎవరైతే టీడీపీ కార్యకర్తలు తెలంగాణలో ఉన్నారో వాళ్ళందరూ కలిసి టీఆర్ఎస్ జెండా గద్దెలు ఎక్కడ ఉన్నాయో అన్ని కూలగొట్టమని.
అయ్యా సీఎం మీద కూడా ఇదే కన్ఫ్యూజన్ నాకు. ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి టీడీపీ కార్యకర్తలకు ఎప్పుడైంది?
అదే ఈ పరిణామాలన్నీ ఏంటిది అసలు?
ఏమో బ్రదర్, ఇదంతా కన్ఫ్యూజన్ సినిమా ఒకటి ఉండే ఇంగ్లీష్లో, ఒకటి హాలీవుడ్ సినిమా ఒకటి ఉండే ఇన్సెప్షన్ అని. వానికి కల పడుతుంది, కళల కల పడుతుంది, ఆ కళలో మళ్ళా కల పడుతుంది, మళ్ళీ ఆ కళలో ఇంకో కళ పడతా ఉంటుంది. అట్లుంది జగిత్యాల రాజకీయం. చాలా పెద్ద, చాలా పెద్ద హిట్ మూవీ అది ఇన్సెప్షన్.
సీఎం మాట్లాడిన దాని మీద చెప్పు, అట్లా చెప్తాడు.
ఇక ఆయన ఇక అట్టెట్ట చెప్తాడు ఆయనే చెప్పాలి, అది నాకు అర్థమవుతలేదు. ఆయన తెలుగుదేశం ఆయన్నే. ఇప్పుడు అదే కదా కాంగ్రెస్ వాళ్ళు మొత్తుకునేది. ఇప్పుడు నల్గొండ మంత్రులు కానీ, మహబూబ్నగర్ వాళ్ళు కానీ, ఖమ్మం వాళ్ళు కానీ, వీళ్ళందరూ వాళ్ళకు కూడా కన్ఫ్యూజనే ఉంది, ఏ పార్టీ.